అందరికీ నమస్కారం. Welcome to my channel. రైతు రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ ఒక శుభవార్త అండి. మనకు pm kisan samman nidhi యోజనకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ శుభవార్త ఏంటి, ఆ అప్డేట్ ఏంటి మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన ప్రెస్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రధానమంత్రి మోదీ గారు మనకు రీసెంట్గానే ఒక ట్వీట్ అయితే చేయడం జరిగిందనమాట. అంతేకాకుండా ఆయన ప్రకటన కూడా ఇవ్వడం జరిగింది. pm kisan samman nidhi yojana డబ్బుల్ని ఆరు వేల రూపాయలున్న డబ్బుల్ని పదివేల రూపాయలు చేస్తూ ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. రైతులందరికీ ఇదొక శుభవార్తనే చెప్పాలండి. ఆరు వేల రూపాయలు మూడు వాయిదాల్లో మనకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఒక్కొక్క ఇన్స్టాల్మెంటు రెండు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. రెండు వేలు రెండు వేలు రెండు వేలుగా మొత్తం ఆరు వేల రూపాయలు సంవత్సరానికైతే ఇవ్వడం జరుగుతోంది. ఈ సంవత్సరం రెండు వాయిదాలు అయితే ఇచ్చారు. పదిహేడవ విడత, పద్దెనిమిదవ విడత ఇవ్వడం జరిగింది. పద్దెనిమిదవ విడత రీసెంట్గానే అక్టోబర్ ఐదవ తేదీన మన నరేంద్ర మోదీ గారు అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఇక పంతొమ్మిదవ విడత డబ్బుల్ని కూడా రిలీజ్ చేయబోతోందనమాట మన కేంద్ర ప్రభుత్వం. ఈ పంతొమ్మిదవ విడత డబ్బులు మనకు ఆరు వేల రూపాయలు వేయాలని కేంద్రం యోచిస్తున్నట్టుగా మనకు సమాచారం అండి. ఈ ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి చేరినట్టయితే రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అయితే ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో చాలామంది రైతులు ఈకేవైసీ చేయించుకోలేదు అని కేంద్ర ప్రభుత్వం చెబుతోందండి. మీరు ఇంకా ఈకేవైసీ చేయించుకోనట్టయితే దయచేసి ఈకేవైసీ మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్స్కి వెళ్ళి ఈకేవైసీ చేయించుకోండి. ఈకేవైసీ చేయించుకున్న రైతులకు మాత్రమే pm kisan డబ్బులు అయితే పడతాయండి. ఈకేవైసీ లేని వాళ్లకు డబ్బులు హోల్డ్లో పెట్టడం జరుగుతుందన్నమాట. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ కంప్లీట్ చేస్తారో అప్పుడే ఆ డబ్బులు మీ అకౌంట్లోకి పడతాయి. అయితే రైతులందరూ ఎన్పిసిఐ కలిగిన బ్యాంక్ అకౌంట్లను అయితే కలిగి ఉండాలండి. ఈ అకౌంట్ డబ్బులు రావాలంటే ఎన్పిసిఐ అంటే National Payment Corporation of India అండి. ఈ ఎన్పిసిఐ వల్ల మీ ఆధార్ నంబర్కి లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్లోకి డైరెక్ట్గా ఆ డబ్బులు అయితే పడిపోతాయన్నమాట. డీబీటీ పద్ధతిలో డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద డబ్బులు అక్కడ బటన్ నొక్కగానే ఇక్కడ మీ అకౌంట్లోకి అయితే వెళ్ళిపోతాయన్నమాట. కాబట్టి ఎన్పిసిఐ లింకింగ్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలండి రైతులందరూ. ఇక ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. pm kisan సమ్మాన్ నిధి యోజనకు కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుంటూ ఉంటారో వాళ్ళు కొత్తగా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేయించుకోవాల్సి ఉంటుందండి. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి ద్వారానే మనము కొత్త కొత్త లబ్ధిదారులను అయితే గుర్తించడం జరుగుతుందన్నమాట.
కాబట్టి ఇది కొత్త అప్డేట్ అని చెప్పుకోవాలి. దేశంలో పది రాష్ట్రాల్లో ఇప్పటికే ఈ అప్డేట్ రావడం జరిగిందండి. ఈ పది రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కూడా ఒకటి. అయితే తెలంగాణలో ఇంకా ఈ అప్డేట్ రాలేదండి. తెలంగాణలో త్వరలోనే ఈ అప్డేట్ రాబోతోంది. ప్రస్తుతానికైతే ఆంధ్ర, అస్సాం, ఉత్తరప్రదేశ్ లాంటి బా రాష్ట్రాల్లో పది రాష్ట్రాల్లో ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాదాపుగా ఎనభై శాతం లబ్ధిదారులు ఈ రాష్ట్రాల నుంచే ఉన్నారనమాట. ఈ రాష్ట్రాల్లో మనకు కొత్తగా లబ్ధిదారులు ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళు ఫేక్ సర్టిఫికేట్లతో, ఫేక్ భూమి పట్టాలతో ఈ pm kisan డబ్బులను అయితే పొందుతున్నట్టు ప్రభుత్వానికి సమాచారం అందిందండి. అందుకే కేంద్ర ప్రభుత్వం కట్టుదిట్టంగా కొత్త రూల్ని అయితే పాస్ చేయడం జరిగింది. ఫార్మర్స్ రిజిస్ట్రేషన్ ఐడిని కలిగి ఉన్న వాళ్ళకు మాత్రమే ఇక నుంచి pm kisan సమ్మాన్ నిధి యోజనకు అప్లై చేసుకోవచ్చండి. ఈ pm kisan సమ్మాన్ నిధి యోజనకు సంవత్సరానికి రెండు లక్షల అప్లికేషన్లు అయితే వస్తున్నట్టు అంచనా అండి. ఈ రెండు లక్షల మందిలో మనకు ఫిల్టర్ చేసి మనకు pm kisan డబ్బులు పడాలి అంటే మనకు ఈ ఫార్మర్స్ రిజిస్ట్రేషన్ ఐడి ఖచ్చితంగా కలిగి ఉండాలండి. రైతుల్ని చెక్ చేయడం జరుగుతుందన్నమాట. వాళ్ళ భూమి నిజంగానే సొంత భూమా లేక వాళ్ళు ఫేక్ సర్టిఫికేట్లతో పొందే పొందడానికి పొందడానికి చూస్తున్నారా అని అయితే చెక్ చేయడం జరుగుతుంది. అలా చెక్ చేయడం కోసం ఈ ఫార్మర్స్ రిజిస్ట్రేషన్ ఐడి అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలండి. వీటిని మన ఆంధ్ర రాష్ట్రంలో అయితే రైతు సేవా కేంద్రాల్లో అయితే చేయడం జరుగుతుందన్నమాట. అయితే ఇంకా జ స్టార్ట్ కాలేదండి. స్టార్ట్ అవడానికి కొంచెం టైం పడుతుంది. ఈ pm kisan సమ్మాన్ నిధి యోజన డబ్బులు రావాలి అంటే మనకు ఈకేవైసీ కూడా ఖచ్చితంగా చేయించుకోవాలండి. ఈకేవైసీ ఉన్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తాయి. ఎన్పిసిఐ లింకింగ్, ఈకేవైసీ మనకు చాలా ఇంపార్టెంట్ అండి. ఎన్పిసిఐ లింకింగ్ మనకు బ్యాంకుకు లింక్ చేయడం అండి. అలాగే ఈకేవైసీ అంటే ఎలక్ట్రానికల్లీ నో your customer, మీ ఆధార్ ద్వారా మీ వివరాలను అయితే ఆన్లైన్లో ప్రభుత్వానికి వెల్లడించడమే ఈకేవైసీ అంటే అండి. ఇదండి pm kisan సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాల యొక్క ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల యొక్క సమాచారాన్ని తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. Thank you very much.